તમારો વ્યક્તિગતંગ અપુલાન થી આજના એકીગા તાંડેમાં ઓડગે જોકો મેબી તાંડેમાં ઓડગે જોકોન આદમી કે એકીને એક વાતે કરલા છ અરે ઓ 50 લાખલ ઘાલ ઓર અરે ઓ 40 લાખલ ઘાલ હૈના ગેલ સો કોની પછો 40 લાખલ 50 લાખલ ઓર ઘરે માંતી કતો 50 60 લાખલ ઘરે માં મેલન બેટો વીયકા કચ્ચિતંગ અપુલાન તો ઘાલ ઓયકા હેમ સો ઓર સારુ આલોચના કરો આપને સમાજે મેના કતો દબ্বা વેરીચોય કતો તમે આલોચના કરો పదవు అవసర యాభై అరవై లక్షల ఏకగ్రీవం మేజామున తాండవ్ తాండేవాడు యాభై లక్షలు దాంసానికి ఏకగ్రీవం జో సవారం ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా జో ఓన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మునాక లేజో తాండాలి అభిఎంపీసీ జెడ్పీటీసీ కూనైతే హోట హుబ్రానికి ఓబి రెడీ వేరేసా సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వమైన అప్పుడు సేన అన్న అజ్జకు బారి నూతనంగా కూనైతే సర్పంచ్లు సకౌ నెన్సే మార్పు మన శుభాకాంక్షలు కలదు రామ్ రామ్ జైస